ఓం నమో వెంకటేశాయ నమః. చర్చ ప్రారంభం కాగానే వసుంధర పైకి లేచి, గురువుగారు, ఇప్పుడు మనం చెప్పుకున్న ఐదు చిత్తవృత్తులు చిత్తానికి ఉన్నటువంటి వ్యాపారాలు మానవులను ఎలా భ్రాంతిలో పడేసి దుఃఖానికి కారణమవుతూ ఉన్నాయి అనే విషయం స్పష్టంగా మనం సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి, సామాన్యులకు, ముఖ్యంగా అతి సామాన్యులకు, పామరులకు, కష్టపడి పనిచేసే వారికి, వీరందరికీ కూడా తీర తెలియవలసినటువంటి అవసరం ఉంది. అలాంటప్పుడు మనం వారు అంతా శ్రమ పడుతూ జీవిస్తూ ఉంటారు. సాయంత్రం రాత్రి అవగానే వెంటనే భోంచేసి పడుకుని నిద్రపోతారు. అటు వారికి ఏ సమయంలో మనం ఇలాంటి జ్ఞానాన్ని అందించగలం అని అడిగింది. సత్యనిష్ఠ గురువు నవ్వుతూ, జ్ఞానానికి సమయం సందర్భం అంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే జ్ఞానం అనేది ఒక జ్యోతి లాంటిది. ఆ జ్యోతి వెలిగినప్పుడు అజ్ఞానం అనే చీకటిని తొలగించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు గ్రామ స్థాయిలో తిరుగుతూ ఉన్నప్పుడు ఎవరి ఇంటిలో ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారు అంటే, ఇది భార్యాభర్తలు, పిల్లలు వాళ్ళ మధ్య చర్చలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది వాదించుకుంటూ ఉంటారు, కొందరు గొడవ పడుతూ ఉంటారు, మరికొందరు దుఃఖించు దుఃఖ దుఃఖంలో మునిగిపోతూ కూడా ఉంటారు. ఇప్పుడు మనం అక్కడ కూర్చొని వారికి వారి యొక్క దుఃఖానికి కానీ బాధకు కానీ కష్టానికి కానీ కారణం తెలుసుకొని తగిన సలహాలు ఇవ్వడం అనేది జ్ఞానవంతులు చేయాల్సినటువంటి పని. సలహా ఇస్తే వారి సమస్య తీరిపోతుందా అని కాదు, సలహా ఇస్తే అనేక సమస్యలు తీరే సలహాలు ఇవ్వాలి. ఉచిత సలహాలు అనేక మంది ఇస్తూ ఉంటారు. ఆ సలహా వల్ల ఎవరికీ ప్రయోజనం ఉండదు, ఊరికే వారి యొక్క సమయం వృధా తప్ప. కనుక సమయము సందర్భము చూసి గురువులైన మనమే వారి దగ్గరకు వెళ్ళి అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారిని ఓదార్పు మాటలతో కొద్ది కొద్దిగా వారిని ఓదారుస్తూ నెమ్మదిగా మనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని వారు దుఃఖపడ్డానికి, బాధపడ్డానికి, కష్టపడడానికి కల కల కారణాలు అడిగి తెలుసుకొని ఆ కారణాలకు పరిష్కారం కూడా చూపగలిగితే మనం అప్పుడు వారు హాయిగా ప్రశాంతంగా ఉంటారు. పరిష్కారం మనం ఎలా చూపవచ్చు? ఇప్పుడు నేర్చుకున్న జ్ఞానమే మనము వారికి పరిష్కారం చూపేలాగా చేస్తుంది. జ్ఞానం ఎప్పుడు వృధా పోదు. అజ్ఞానంతో మాట్లాడే మాటలు ఎప్పుడు కూడా విలువ ఉండవు. నదీ జలాలలో కావలసినంత సంపద ఉంది. నదీ జలాలను వృధాగా సముద్రంలోనికి వెళ్ళిపోకుండా దానికి ఒక ఆనకట్ట కట్టి పంట పొలాలకు వాడుకోవచ్చు, దాహం తీర్చుకోవడానికి వాడుకోవచ్చు. అందులో ఉన్న చేపలు లాంటి వాటిని పట్టి తెరువుగా ఏర్పరచుకోవచ్చు. అయితే ఇక్కడ ఎవరి ఆలోచనలు ఎలా ఉంటాయో అలాంటి పనులు చేస్తారు. వాళ్ళు నదిలోకి వల విసిరితే చేపలు వస్తాయి. అదే నడవ మీ అదే నది మీద పడవను నడుపుకుంటూ అటువైపు దాటిస్తే పడవ తోలేవాడికి డబ్బులు వస్తాయి. ఆ నదిని ఆ నది నీటిని చిన్న చిన్న పాయలుగా చేసి పొలాల వైపు మళ్ళించుకుంటే మంచి చక్కని పంటలు పండుతాయి, పుష్కలమైన ఆహార సంపద వస్తుంది. నదీ జలాల అడుగు భాగానికి వెళితే అతి విలువైనటువంటి కొన్ని రత్నాలు, మణులు ఇట్లాంటివి దొరుకుతాయి. అంటే సాహసం చేసే కొద్దీ సమర్థవంతంగా పనిచేస్తే ఏది అవసరమో అది పొందుతూ ఉంటారు. ప్రకృతిలో ముఖ్యంగా మన భారతదేశంలో వనరులు అధికంగా ఉన్నాయి. మనకు సంపదనిచ్చే వనరులు అధికంగా ఉన్నా వాటిని ఆచరించే వాళ్ళు, వాటిని సరైన రీతిలో ఉపయోగించుకునేవారు లేకపోయినప్పుడు వృధాగా సముద్రంలో కలిసిపోతూ ఉంటాయి. ఇలా ప్రతి కార్యము, ఏ కార్యమైనా కూడా మనిషి చెయ్యాలి అని గట్టిగా మనసులో అనుకుంటే, ఆ చిత్తంలో ఏకాగ్రత నిలుపుకుంటే అప్పుడు చిత్తంలో వెనకాల ఉన్నటువంటి చైతన్య శక్తి, అదే ఆత్మ అని చెప్పుకున్నాం కదా, ఆ ఆత్మ చైతన్య శక్తి చైతన్యవంతమై వారికి సరైన సలహాలు ఇస్తూ ఉంటుంది. సోమరిపోతుల్లా గమనం తినేసి తిరుగుతూ ఉంటే ఎవరికి వారికి ప్రయోజనం ఉండదు, ఇంక వేరే వారికి ప్రయోజనం ఉండదు. వారి బ్రతుకు రాను రాను కష్టతరంగా మారిపోతూ వస్తుంది. ఎప్పుడు కూడా మానవులు మానవ జన్మ ఎత్తిన తర్వాత సోమరితనం అనేదాన్ని విడిచిపెట్టి ఏదో ఒక పని చెయ్యాలి, కష్టపడాలి అని ఆలోచిస్తూ ఉంటే ఆ కష్టం ఫలితం దైవం తానంతట తానే అందిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చిత్తవృత్తులను నిరోధించితే దేని ద్వారా? అభ్యాసము, వైరాగ్యము. అభ్యాసము అంటే నిరంతర సాధన. చెడు గుణాలు ఉన్నటువంటి వారు వెంటనే నాకు చెడు గుణాలు పోవాలి అనుకుంటూ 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 కొద్ది కొద్దిగా మార్చుకుంటూ వస్తే వెంటనే వారిలో మార్పు వస్తుంది. దాన్ని అలవాటు అవుతుంది. అలవాటుని అభ్యాసము అంటారు. ఎప్పుడైతే అలవాట్లు వదిలేసినామో వాటిని విడిచిపెట్టడమే వైరాగ్యం అనబడుతుంది. మనం ఇదివరకే చెప్పుకున్నాం, అనేక మంది పుణ్యక్షేత్రాలు వెళ్తూ ఇక్కడికి వెళ్ళాక సందర్శన తర్వాత ఆహార పదార్థాల కాయనో పండునో వదిలిపెట్టుకుంటాను అని చెప్పి చెప్పుకుంటూ వస్తారు. కాదు, వదిలిపెట్టాల్సింది. మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాది అరిషడ్వర్గాలు ఆరు శత్రువులు మనలో ఉన్నారు. అటువంటి శత్రువులను ఒక్కొక్కరిని అక్కడ వదిలేసామంటే అప్పుడు మనిషి ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా జీవిస్తారు అని చెప్పి గురువు గారు అసంత విశ్రాంతి తీసుకున్నాక మరలా చర్చించుకుందాం. ఓం తత్సత్.